హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో mutton pulav తయారు చేసుకుందాం. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రెషర్ కుక్కర్లో చేసుకుందాం అనమాట. ఎక్కువ గిన్నెలు ఏమవ్వవు, ఒక్క కుక్కర్లోనే మొత్తం మటన్ ఉడకబెట్టుకోవడం ఏంటి, బిర్యానీ చేసుకోవడం ఏంటి, అంతా ఆ కుక్కర్లోనే చేసుకుంటాం. చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా అరగంట సేపు బిర్యానీ బిర్యానీ ఉంటాయి కదా, బాస్మతి బియ్యం, ఆ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కుని ఒక అరగంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని అందులో రెండు స్పూన్లు నెయ్యి, రెండు స్పూన్లు నూనె వేసుకుని వేడైన తర్వాత బిర్యానీ మసాలాలన్నీ వేసుకుని వేయించుకోవాలి. అదే అండి, మూడు బిర్యానీ ఆకులు, ఒక ఐదు లవంగాలు, మూడు యాలక్కాయలు, రెండు మరాఠీ మొగ్గలు, జావిత్రి, అలాగే దాల్చిన చెక్క, సాజీరా, యాలక్కాయలు మూడు వేసుకుని బాగా వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకోండి. చిన్నవైతే రెండు వేసుకోండి. ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక నాలుగు వరకు పచ్చిమిరపకాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకున్నవి, అలాగే ఒక పెద్ద టమాటా కూడా వేసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. తర్వాత ఇక ఇది రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది, ఇది కూడా వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మాడిపోతే బాగోదు కాబట్టి లో ఫ్లేమ్లో నెమ్మదిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే అందరూ ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలని తింటారు. వేగిన తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు వాడుతున్నాను కాబట్టి మీరు ఏ సాల్ట్ వాడితే ఆ సాల్ట్ వేసుకోవచ్చు. ఇందులో మనం నేను సెపరేట్గా కారం గట్టి ఇంకేం వేయం, పచ్చిమిరపకాయల కారమే. మీరు పచ్చిమిరపకాయ కారం బట్టి, మీరు తినే కారం బట్టి వేసుకోవాలి. వేగిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఇది అర కేజీ మటన్ అనమాట. శుభ్రంగా కడిగి ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది, పచ్చివాసన అది రాకుండా బిర్యానీ పలావ్ అన్నది చాలా టేస్టీగా కుదురుతుంది. ఇలా ఒకసారి బాగా వేయించుకోండి. అది మటన్లోంచి కొంచెం తడి వస్తుంది కదా, అదంతా పోయే వరకు వేయించుకుని బాగా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ట్రై చేస్తే చాలా బాగా కుదురుతుంది, అందరూ ఇష్టంగా తింటారు. ఇలా వేడైన తర్వాత ఇలా ఇప్పుడు దీంట్లో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. పోసుకుని కుక్కర్కి మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకుని ఒక ఎనిమిది విజిల్స్ వరకు రప్పించుకోండి. ఇలా వస్తే మనకి మటన్ అన్నది చాలా చక్కగా ఉడుకుతుంది, మెత్తగా ఉడుకుతుంది అనమాట. మటన్ మెత్తగా ఉడికితే టేస్ట్ బాగుంటుంది కదా. ఇలా ఉడికిన తర్వాత ఎక్సెస్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మనం సపరేట్ చేసుకోవాలి. మటన్ ఉడికిన తర్వాత మిగిలిన వాటరు మనం బియ్యానికి కొలుచుకోవడానికి ఈజీగా ఉండడానికి రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళు పడతాయి. ఒకే గ్లాస్ చేసుకుంటే గ్లాసున్నర నీళ్ళు చూసుకోండి. ఈ నీళ్ళన్నీ సెపరేట్ చేసుకున్న తర్వాత మనం కొలుచుకోవాలి. ఇది ఒక గ్లాస్ వచ్చింది అనుకుని మిగిలిన రెండు గ్లాసులు మామూలు నీళ్ళు పోసుకుని మసలు కాగనివ్వాలి. అంతే అండి. ముందు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా ఈజీగా అయిపోతుంది, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ కావాలని తింటారు. మనం ముందుగానే కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి మటన్ గట్టిగా ఉంటుంది, సాగుతుంది అన్నట్టు ఉండదు, మెత్తగా ఉడికిపోతుంది అనమాట. నీళ్ళు వేసేసుకున్న తర్వాత బిర్యానీ మసాలా వేసుకోవాలి. నేను ఆల్రెడీ నా ఛానల్లో బిర్యానీ మసాలా పోస్ట్ చేశాను, వీడియో చూసి మసాలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం వేసుకున్న ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. లేకపోతే మీకు నచ్చింది మీరు ఏ మసాలా వాడితే ఆ మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు ఇలా బాగా కాగుతున్నాయి కదా మనం వేసింది, ఒకసారి టేస్ట్ చేసి చూసుకోండి. సాల్ట్ మసాలా అన్నీ సరిపోయినాయి లేదో లేకపోతే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సరిపోయినాయి మొత్తం. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నాం కదా బియ్యాన్ని, బాస్మతి బియ్యాన్ని నీళ్ళు లేకుండా ఓన్లీ బియ్యాన్నే వేయండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు పుదీనా కొత్తిమీర ఉంటే చిన్నగా కట్ చేసుకుని అవి కూడా ఇందులో వేసుకోండి. ఫ్లేవరు బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. కొత్తిమీర పుదీనా ముక్కలు వేసుకోండి. వేసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్కి మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ఉంచుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్కర్కి విజిల్ పెట్టేసుకుని త్రీ విజిల్స్ రావాలన్నమాట. హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. స్లోలో పెట్టకూడదు, అలాగే ఎక్కువ విజిల్స్ కూడా రప్పించకండి. ఎక్కువ విజిల్స్ పెట్టి స్లోగా ఉంటే కనుక అన్నం ముద్దగా అయిపోతుంది అనమాట, విడివిడిగా రాదు, పొడి పొడిలాడుతూ రాదనమాట. ముందుగానే మటన్ ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి, బియ్యం కూడా నానబెట్టాం కాబట్టి మనం హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్కి చక్కగా కుక్ అయిపోతుంది. త్రీ విజిల్స్ తర్వాత ప్రెజర్ పోయిన తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే మనకి రెడీ అయిపోయి ఉంటుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా చూడండి, బిర్యానీ చక్కగా రెడీ అయిపోయింది. వేడి వేడి పలావ్, mutton pulav చాలా టేస్టీగా వచ్చింది, అలాగే చక్కగా కుదిరింది కదా, అందరూ ఇష్టంగా తింటారు. ఈజీ ప్రాసెస్ కదా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇప్పుడు పైన ఒక స్పూను నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అంతేనండి, ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి, టేస్టీగా స్పైసీగా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Mutton pulao ready. Bye.